టీమిండియా కోచ్గా Gautam Gambhir బాధ్యతలు తీసుకుంటాడని అనగానే అందరిలోనూ వచ్చిన డౌట్ కోహ్లీ ఫ్యూచర్ ఏంటా అని. ఎందుకంటే ఐపీఎల్ సందర్భంగా వీరిద్దరి మధ్య జరిగిన గొడవ అందరికీ తెలుసు. ఆర్సీబీ లక్నో మ్యాచ్ ముగిసిన తర్వాత ఇద్దరూ గొడవ పడడం, ఒకరిపైకి ఒకరు దూసుకెళ్లడం అప్పట్లోనే వైరల్గా మారింది. తర్వాత మరో సీజన్లో వీరిద్దరూ హగ్ చేసుకుని గొడవకు ముగింపు పలికినట్లుగా కనిపించిన చాలా మందికి మాత్రం ఆ వైరం ముగిసిపోలేదని అనుకుంటున్నారు. కోచ్గా గంభీర్ బాధ్యతలు తీసుకున్న తర్వాత కోహ్లీతో ఎలాంటి గొడవలు లేవని క్లారిటీ ఇచ్చాడు. ఇప్పుడు ఇద్దరము దేశానికే ప్రాతినిధ్యం వహిస్తున్నామని చెప్పుకొచ్చాడు. అయినా డ్రెస్సింగ్ రూమ్లో వీరిద్దరూ ఎలా ఉంటారా అనే డౌట్ చాలా మందిలో ఉంది. తాజాగా తమ మధ్య ఎలాంటి గొడవలు లేవన్న విషయంపై గంభీర్, కోహ్లీ మరోసారి క్లారిటీ ఇచ్చారు. వీరిద్దరూ క్యాండిడ్ చిట్ చాట్లో మాట్లాడుకున్న వీడియోను బీసీసీఐ షేర్ చేసింది. ఈ చిట్ చాట్లో కోహ్లీ గంభీర్ని కొన్ని ప్రశ్నలు అడిగాడు. గ్రౌండ్లో ఎవరితోనైనా గొడవ పడిన తర్వాత నీ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అని అడగ్గా, అది నాకంటే నీకే బాగా తెలుసు అంటూ గంభీర్ కోహ్లీని టీజ్ చేశాడు. మన చిట్ చాట్తో మీడియాలో వచ్చే మసాలా వార్తలకు ఇక్కడితో ముగిసిపోవాలంటూ కోహ్లీ చివరిలో చెప్పడం వైరల్గా మారింది.